ఇప్పటికీ నలభై తొమ్మిది సంబంధాలు చూశాను. నాకు చెవుడని తెలిసిన ప్రతి ఎదవ పిల్లనిచ్చి చావట్లేదు. నన్ను అందరూ ముదురు బెండకాయ ముదురు బెండకాయ నా ముందే సెటైర్లు వేస్తున్నారు. నాకంటే చిన్న వయసులో ఉన్న వాళ్ళే పెళ్ళిళ్ళు అయ్యి పిల్లల్ని కానీ ఆ ఎదులు ఆ ఎదులను కూడా పిల్ల స్కూల్కి పంపించు. నాకు మాత్రం పెళ్ళి కానే కావట్లేదు.
నిన్ను పెళ్లి చేసుకోబోయేతను చాలా ఆస్తి పరులని పెళ్లి పెద్దలు చెప్పారు. ఈ సంబంధం ఎలాగైనా ఖాయం చేసుకొని ఆస్తికి నేను మహారాణిని అవుతాను. నన్ను చూసి నా ఫ్రెండ్స్ అందరూ కుళ్ళుకోవాలి.
నేను వచ్చి ఇంతసేపు అవుతుంది, ఇంకా పిల్లని తీసుకొని రాలేదేంటి? నేను
నమస్కారం అండి.
నమస్కారం అండి.
మిమ్మల్ని నేను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం నాకు నచ్చినట్లాగా ఉంటే మీకు ఈ సంబంధం ఖాయమైందన్నట్లే అనుకోండి. మీకు ఆస్తి ఉందా?
ఇదేదో మాట్లాడుతుంది, నాకేమో వినపడనే వినపడి సావట్లేదు. నా కళ్ళి సూటిగా చూస్తూ మాట్లాడినా వినపడిద్ది.
మీకు ఆస్తి ఉందా?
ఓ ఆస్తా, దానికేం కరువు, కావాల్సినంత ఉంది, కానీ ఒక చిన్న లోపం ఉంది.
చిన్న లోపాలు నాకు ఉన్నాయి. మొన్నే వంట చేస్తూ ఉప్పు అనుకొని కుజాలా వేసేసాను. అది కూడా ఒక చిన్న లోపమే కదండి. Five years after.
నాకు అసలు పెళ్ళి కానే కాదనుకున్నాను. నాకు పెళ్ళై ఐదు రోజులు అవుతుంది. నా నెత్తి మీద బండ తీసి నా పెళ్ళాం నెత్తి మీద పెట్టాను. ఇప్పుడు నా నా మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంది.
నా ఏమండోయ్, కాఫీ తీసుకురామంటారా? ఏమండోయ్, నిన్నేనయ్యా, కాఫీ తీసుకురామంటారా? పొద్దు పొద్దున్న ఏమైనా అలిగారా ఏంటి? కాఫీ తీసుకురామంటారా?
ఏంటి బెల్లమా? వంటింట్లో ఎక్కడో ఉండిద్ది చూడుపో.
పెళ్లి చూపుల్లో చిన్న లోపం చిన్న లోపం అది ఈ సౌండ్ ఇంజనీర్ గురించేనా?
అక్క ఆస్తి కావాలన్నావుగా, అనుభవించు.
నన్ను చూసి నా ఫ్రెండ్స్ అందరూ కుళ్ళుకోవాలి కుళ్ళుకోవాలి అనుకుంటే నన్ను చూసి నా ఫ్రెండ్స్ అందరూ నవ్వుకుంటారే.
ఏమండోయ్, ఇంట్లో ఎవరన్నా ఉన్నారా? ఏమండోయ్, ఇంట్లో ఎవరన్నా ఉన్నారా? నేను జనాభా లెక్కల కోసం వచ్చాను. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో పేర్లు చెప్పండి, రాసుకుంటాను.
వీడెవడురా గోడ కొట్టి సున్నలాగా అంతే నిలబడున్నాడు?
నేను జనాభా లెక్కల కోసం వచ్చాను.
ఓ మా పెళ్లి గురించి అడగడానికి వచ్చావా? మా పెళ్లి బాగా జరిగింది, అమ్మాయి కూడా బాగా ఉంటుంది.
నేను నీ పెళ్లి గురించి నాకెందుకురా సామి, నేను జనాభా లెక్కల కోసం వచ్చాను.
ఓ శోభనం గురించి అడగడానికి వచ్చావా? పర్సనల్ విషయాలు ఎవరైనా చెప్తారా? చీ పో.
నువ్వు చెప్పేది నాకు వంటింట్లో వినపడుతుంది, వీడికి మాత్రం వినపన్నే వినపడి సావదు. నువ్వు గొంతు చించుకొని ఎంత అరిచినా వీడికి మాత్రం వినపన్నే వినపడి సావదు.
ఎవరే వీడు, మీ బంధువా?
మా బంధువు కాదు, జనాభా లెక్కల కోసం వచ్చాడంట.
ఓ, బాత్రూమ్ కడగడానికి వచ్చావా? చూడడానికి బాగానే ఉన్నావు కదా, వేరే పనేదో చూసుకోవచ్చు కదా. ఈసారి వచ్చేటప్పుడు కొంచెం పాత బట్టలు వేసుకోనరా, లేదంటే బట్టలు ఖరాబ్ అయిపోతాయి.
వీడితో ఎలా ఏగుతున్నావే తల్లి, వీడికి నీకొక దండం, మీ సౌండ్ ఇంజనీర్కి ఒక దండం.
మాకు ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులకి అలాగే పెద్దలందరికీ ధన్యవాదములు.